ఇప్పుడు చాలామంది ఇంట్లో బంగారం ఉంటే ఏదో అత్య అత్యవసర అవసరాల కోసము మరి వాళ్ళైతే gold లోను తీసుకుంటూ ఉంటారు. బ్యాంకులో పోతారు, gold తాకట్టు పెట్టి డబ్బులు తీసుకుంటూ ఉంటారు. మరి ఆ గోల్డ్లో లోన్లో కూడా కొన్ని కొత్త మార్గదర్శకాలు వస్తాయి. ఇక gold లోన్లు కొంచెం కష్టం కావచ్చు అని రకరకాల ఊహాగాల నేపథ్యంలో మరి ఆర్బీఐ అయితే కొత్త గైడ్ లైన్స్ రిలీజ్ చేసింది. కొత్త గైడ్ లైన్స్ ప్రకారం చాలా వరకు ఇంకా gold లోన్ల విస్తృతి పెరగవచ్చు. అంటే చాలామంది లక్ష రెండు లక్షల రూపాయల రుణాలు ఎక్కువ మంది చాలామంది ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. మరి వాళ్ళకు ఇప్పుడు వాళ్ళు పెట్టేటువంటి బంగారం బంగారానికి ఎక్కువ మొత్తంలో రుణం వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఈ నేపథ్యంలో కొత్త గైడ్ లైన్స్ అయితే రిలీజ్ చేసిందంట ఆర్బీఐ. ఇక్కడ చూడొచ్చు, ఈ ఎల్టీవీ అనేది పెంచరు. అంటే లోన్కు లోన్ టు వాల్యూ అనేది ఏదైతే ఉంటుందో మరి దీన్ని పెంచరు. రెండున్నర లక్షల రూపాయల వరకు ఎవరైతే రుణం తీసుకుంటారో వాళ్ళకి ఎల్టీవీ వాల్యూను ఇంతకుముందు డెబ్బై ఐదు శాతం, అంటే బంగారం వాల్యూలో డెబ్బై ఐదు శాతం లోన్ ఇచ్చేటోళ్ళు ఇంతకుముందు, ఇప్పుడు దీన్ని ఎయిటీ ఫైవ్ పర్సెంట్కు పెంచిరట. మరి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఈ gold లోను ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే తులం బంగారం ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు ఎంత ఇస్తున్నారో రేటు, దాంట్లో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు మీకు లోన్ రూపంలో ఇస్తారు. అంటే బంగారం వాల్యూకు ఓన్లీ ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే కట్ చేసి మిగతాది లోన్ రూపంలో ఇస్తారట బ్యాంకులు. మరి ఈ నేపథ్యంలో వీళ్ళు ఒక రెండు లక్షల రుణం తీసుకోవాలనుకుంటే ఇంతకుముందు రెండు తులాల బంగారం, నాలుగు తులాల బంగారం పెట్టే దగ్గర తులం బంగారం తగ్గిపోతుంది. కొంచెం తగ్గినా మీకు ఆ మొత్తంలో లోన్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ నేపథ్యంలో కొత్త గైడ్ లైన్స్ అయితే రిలీజ్ చేసినాయంట. మరి దానికి సంబంధించి ఇక్కడ మనం చూద్దాము. ఈ ఆర్బీఐ మార్గదర్శకాలు రెండు వేల ఇరవై ఐదు ప్రకారం రెండున్నర లక్షల నుంచి ఐదు లక్షల వరకు ఎల్టీవీ నిష్పత్తి ఎనభై శాతం అంట. ఒకవేళ టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు తీసుకుంటే ఎల్టీవీ నిష్పత్తి ఎనభై ఐదు శాతం ఉంటుందట. ఒకవేళ టూ పాయింట్ ఫైవ్ నుంచి ఫైవ్ ల్యాక్స్ వరకు ఉంటే ఇది ఎయిటీ పర్సెంట్ ఉంటుందంట ఎల్టీవీ నిష్పత్తి. ఇక మిగిలిన వాటికి మాత్రం ఇంతకుముందు లాగానే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే రుణం ఇస్తారు. అంటే ఇంతకుముందు ఎంత అయితే ఇచ్చేవాళ్ళో అంతే ఇస్తారు రుణము మిగతా లోన్కు. మిగతా ఈ తక్కువ రుణాలకు అంటే ఐదు లక్షల లోపు ఉంటే మాత్రం ఎల్టీవీ పర్సెంటేజ్ని అయితే పెంచరు, ఎయిటీ ఫైవ్కి ఎయిటీ పర్సెంట్కి అయితే పెంచరు. కాబట్టి ఈ నేపథ్యంలో ఈ gold లోన్ సంస్థలు ఏవైతే ఉన్నాయో, gold లోన్ ఇచ్చేటువంటి సంస్థలు ఉంటాయి కదా, వాటి ఈ ఆర్బీఐ కొత్త గైడ్ లైన్స్ తోటి వాళ్ళ మరి షేర్లు కూడా చాలా ఎక్కువగా దూసుకుపోయినాయి నిన్న. మరి నేపథ్యంలో ఇక్కడ ఇక్కడ చెప్పినాం కదా, ఐదు లక్షలకు పైన ఉంటే డెబ్బై ఐదు శాతంగా కొనసాగుతుందట. మరి బ్యాంకులు లేదా gold లోన్ కంపెనీలు రుణాలు మంజూరు చేసేందుకు నిష్పత్తి ఆధారంగానే చేస్తూ ఉంటారు. మరి రుణగ్రహీత తాకట్టు పెట్టే బంగారం నికర విలువలో ఆ రోజున రుణ మంజూరుకు అర్హత శాతమే ఎల్టీవీ అంట. మరి బుల్లెట్ రీపేమెంట్ లోన్స్ విషయానికి వస్తే సరే, ఇవన్నీ ఇక మనకు అనవసరము. ఈ రెండున్నర లక్షల వరకు ఇస్తే మాత్రం ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు లోన్ ఇస్తారట. ఇక మించితే మాత్రం ఎయిటీ పర్సెంట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్కి అయితే తగ్గుతుంది. ఇది మంచిదే, ఎందుకంటే చాలామందికి తక్కువ రుణాలు తీసుకునే వాళ్ళకు మరి తక్కువ gold ఉన్నా కానీ ఎక్కువ రుణం వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. మరి ఈ నేపథ్యంలో ఇక్కడ రుణం బంగారం యాజమాన్యంపై సందేహాలు ఉంటే రుణం మంజూరు చేయొద్దు అనేది పాతదే. ఎందుకంటే ఆ gold నీదేనా కాదా అని వాళ్ళకి డౌట్ వస్తే మాత్రం వాళ్ళు gold లోన్ ఇవ్వాల్సిన అవసరం లేదనేది పాతదే. ఇక దాంతోపాటు ధృవీకరించే పత్రం రసీదు కోరాలే, ఇక ఇవన్నీ కూడా పాతయే. ఇక దాంతోపాటు ఇప్పటికే తనఖా పెట్టిన బంగారం లేదా వెండిని మళ్ళీ తనఖా పెట్టుకొని రుణాలు ఇవ్వద్దు అని, అంటే మామూలుగా అవే gold లోను టాప్అప్లు అవి ఇవి చేస్తుంటే అట్లా ఇవ్వద్దు అని కూడా కొత్త గైడ్ లైన్స్ అయితే ఇచ్చిరట. ఇక ఒక రుణగ్రహీత నుంచి కిలో బంగారము లేదా పది కిలోల వెండి మించి పెట్టుకోవద్దు. ఒక ఆయన తీసుకొచ్చి అంటే ఒక్క ఖాతాదారు నుంచి మ్యాక్సిమం ఎంతవరకు gold లోన్ ఇవ్వచ్చు అంటే వన్ కిలో వరకు మాత్రమే ఇవ్వచ్చు అంట, అంతకు మించి అయితే ఇవ్వద్దంట. వెండి అయితే పది కిలోల వరకు ఇవ్వచ్చు అంట. ఇక దాంతోపాటు ఇక్కడ నాణ్యాల విషయంలో బంగారం అయితే యాభై గ్రాములు, వెండి అయితే ఐదు వందల గ్రాములు. మామూలుగా gold నాణ్యాలు పెట్టుకొని ఎవరు ఇవ్వట్లేదు కాబట్టి ఇది పెద్ద ఎవరికి పెద్ద దాని మీద అయితే ఎఫెక్ట్ అయితే కాదు. మరి ఈ నేపథ్యంలో దాంతోపాటు రెండున్నర లక్షల వరకు రుణాల కోసం తాకపెట్టే క్రెడిట్ అప్రైజల్ కూడా అవసరం లేదు అని కూడా చెప్పారు. నిజంగానే మంచినే. మరి ఇవన్నీ కూడా ఎప్పటి నుంచి అంటే రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి, అంటే నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంకొక వన్ ఇయర్ లోపల ఇవన్నీ కూడా ఖచ్చితంగా అమలు చేయాలని gold లోన్ సంస్థలకు అయితే ఆర్బీఐ కొత్త గైడ్ లైన్స్ అయితే ఇచ్చిందంట. మరి ఇది మంచిదే, ఎవరైతే తక్కువ మొత్తంలో రుణాలు తీసుకుంటారో వాళ్ళకైతే బెనిఫిట్. ఇక ఎప్పట్లాగా ఎక్కువ మొత్తంలో రుణాలు తీసుకునే వాళ్ళకు ఏం పెద్ద చేంజెస్ అయితే లేవు. దీంతో ఇంతకుముందు చాలా వరకు భయపెట్టిర్రు, నిజంగానే gold లోన్ ఇవ్వరంట, ఇక మొత్తం ఆగిపోతాయంట, తక్కువ అయిపోతాయంట అని రకరకాల భయాలు అవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆ భయాలు అయితే ఏం అవసరం లేదు. ఇంకా పైపెచ్చు ఇప్పుడు కొంచెం ఇంకా gold లోన్ ఎక్కువ వచ్చేటువంటి అవకాశమే అయితే ఉంది.